హాయ్ అండి, welcome to Prasanthi cooking and health అండి. ఈరోజు వీడియోలో సింపుల్గా tasty గా తయారు చేసుకునే dondakaya fry చూపిస్తానండి. అన్నంలో కలుపుకో తినొచ్చు, అలాగే రసంలోకి, పప్పులోకి, సాంబార్లోకి సైడు నంచుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. చూడండి, పావు కిలో దొండకాయలు శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే 2 వెల్లుల్లిపాయలు ఇలా కొంచెం దంచి వేసాను. ఒక రెమ్మ కరివేపాకు వేసి పోపు అంతా దోరగా వేయించుకొని ఇప్పుడు దొండకాయ ముక్కలన్నీ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి 2 నిమిషాల సేపు దొండకాయ ముక్కల్ని మగ్గనివ్వండి. సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని. చూడండి, ప్లేట్ తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఈ దొండకాయలకి రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ ఇది కలిసే విధంగా బాగా కలిపేసుకొని మళ్ళీ పైన ప్లేట్ పెట్టి ఇంకాసేపు మగ్గనివ్వండి. చూడండి, ఇంకో 2 నిమిషాల సేపు మగ్గనిచ్చాను. మధ్య మధ్యలో మీరు ప్లేట్ తీసి కలుపుకుంటుండండి, లేదంటే కింద మాడిపోతాయి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు 1 స్పూన్ నిండా కారము, అలాగే ఒక పావు టేబుల్ స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి అండి, 1 టేబుల్ స్పూన్ నిండా ఎండు కొబ్బరి పొడి. ఇప్పుడు వేసినవన్నీ దొండకాయ ముక్కలు బాగా పట్టే విధంగా 1 నిమిషం పాటు బాగా వేపుకోండి. వేపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు రుచి చూసి సాల్ట్ సరిపోకపోతే కొంచెం సర్వ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర తరగేసేసి అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా tasty గా తయారు చేసుకుని dondakaya fry ready అయిపోయింది. మీరు కానీ ఒకసారి ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకో తినొచ్చు, అలాగే సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి, దేంట్లోకైనా ఇలా ఫ్రై చేసుకొని నంచుకొని తింటున్నా కానీ చాలా రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.